హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి ఎంత పుదీనా పెరిగిందో. నేను చిన్న మొలక నాటిన ఆ మొలక కాస్త గింత పెద్దగా అయిపోయింది. మేము కూరలలో వాడుకోవడానికి కొనుక్కొచ్చింది ఉంటుంది కదా, ఆ కొనుక్కొచ్చింది ఇట్లా నీళ్ళలో వాడితే గింతగానం పెరిగిపోయింది. ఈరోజు అయితే పుదీనా పచ్చడి చేద్దాం అనేసి అనుకుంటా ఉన్నా. రోజు నీళ్ళు పెడితే చాలు పుదీనా మొత్తం ఇంకా చూడండి ఎంత ఘోరంగా చిత్త చిత్తడిగా పెరిగిపోయిందో. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైనా గింజలు గింజలు వేస్తూ ఉంటాం కదా ఎప్పటికీ, లేకపోతే ఏమైనా చెట్లు పెడతా ఉంటాము. కాకపోతే ఏదో పెరుగుతుందో పెరగదో చూద్దాము అనేసి ఇట్లా పెట్టిన నేను అంతే గింతగానో గ్రో అయింది. ఎప్పటికీ చికెన్లకు మటన్లకు పుదీనా ఉంటే చాలు వేస్తూనే ఉంటాం కదా, ఏమన్నా బిర్యానీలు చేసినా ఆలు బిర్యానీ చేసినా అట్లా ఎప్పటికీ పుదీనా వాడుతూనే ఉన్నా. ఈరోజు మాత్రం పెద్ద మొత్తంలో పుదీనా తెంపి పుదీనా రోటి పచ్చడి చేసుకుందాం అనేసి అనుకుంటా ఉన్నా. ఇక పుదీనా అయితే ఇప్పుడు ఇప్పుడు తెంపుతా ఉన్నా. పక్కకే చూడండి మైదా చెట్టు, మా మిల్కమ్మకి ఎప్పటికి ఇష్టం అని చెప్పేసి మైదాకి ఎప్పటికి పెడతా ఉంటా. ఇంకా ఇటు పక్కకైతే మనం కనకాంబరాలలో అల్లుకుంటాం కదా, ఆ చెట్టు కూడా ఉందన్నమాట. దవనం అని అంటాం కదా మనము, అది మా మిల్కమ్మకి పూలు పెడతా ఉంటాం అనమాట. తనకి రెండు జుట్లు వేసి పూలు పెట్టుడు అట్లా ఇష్టము. ప్రతి ఒక్కటి మనకి నేలు ఉంటే ఏదైనా ఇట్లా మంచిగా పెంచుకోవచ్చు. మళ్ళీ చిన్న చిన్న కుండలలో కూడా పుదీనా మస్తు స్ప్రెడ్ అవుతుంది. మనం రోజు వాటర్ ఉండేటట్టు చూసుకుంటే చాలు. చిన్న కుండలైనా మనకు చిన్న ప్లేస్ ఉన్నా పుదీనా తొందరగా స్ప్రెడ్ అవుతూ ఉన్నది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మనం కొనుక్కొచ్చింది ఆ ఆకులన్నీ తీసేసి ఓన్లీ ఆ కింద ఉంటుంది కదా నారు ఉన్నది, ఆ మట్టిలో ఉండేటట్టు చూసుకుంటే చాలు. రోజు నీళ్ళు పడితే చాలు, ఇక గింత గ్రో అయిపోయింది. ఇంకా టకటక పుదీనా తెంపేస్తా. పచ్చళ్ళు అయితే నిజంగా సూపర్ టేస్ట్ ఉంటాయి. పుదీనాతో ఏ పచ్చడి చేసినా మస్తు నోటికి రుచి అనిపిస్తూ ఉంటుంది. మనం టిఫిన్లకు వాడినా రైస్కి పెట్టుకొని తిన్నా మస్తు ఉంటుంది. ఈ పచ్చడి నేను చేసే పచ్చడి అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. నేను ఫస్ట్ చూసిన తర్వాత మస్తు షాక్ అయినా పుదీనా ఇట్లా గ్రో అవుతుందని. ఒక ఇరవై రోజులు దాన్ని ముట్టుకోలేదు, దబ్బున మళ్ళీ పెరగకపోగలది, ఎదుగ ఎదుగుదల ఉండకపోగలది అని చెప్పేసి ఇరవై రోజులు ముట్టుకోలేదు. తర్వాత రోజు తెంపుతూనే ఉన్నా. ఇక ఉంటే చాలు కూరలల్లా లేకపోతే దేనిలోనైనా పుదీనా మస్తు ఉంటుంది కదా టేస్ట్, అందుకోసం అని చెప్పేసి ప్రతిరోజు వాడుతూనే ఉన్నా. ఆకులు తెంపుతున్నా, ఈ కింద ఆకులు తెంపుతున్నా అనమాట. పైన ఉంచేసి కింద ఆకులు తెంపుకుంటున్నా, రోజు కూరలలో వాడుతున్నా, అయినా పెరుగుతూనే వస్తూ ఉన్నది. చూడండి ఎంత గుంపు గుంపు అట్లనే ఉన్నదో. పచ్చళ్ళలోకి కావాల్సిన పుదీనా అంతా తెంపేసుకున్నా. ఇంకా పుదీనా పచ్చడి తయారు చేసుకుందాము. ఎండాకాలంలో ఇంత పుదీనా స్ప్రెడ్ అవ్వడం నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉన్నది. ఇంకా ఇది ఇట్లనే ఇంకా స్ప్రెడ్ కావాలనేసి అనుకుంటా ఉన్నా. పుదీనా శుభ్రంగా కడిగి ఆకులు తెంపి పెట్టేసుకున్నా. ఈ పచ్చడికి నేను ఏమేమి పదార్థాలు వాడుతున్నానో ఒకసారి చెప్తా. ధనియాలు, పల్లీలు, నువ్వులు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, నూనె, ఉప్పు, శనగపప్పు పోపులోకి వేసుకోవడానికి, ఇంకా చింతపండు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, టమాటాలు. కొన్ని టమాటాలు కూడా వేస్తున్నాను అనమాట. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఆకుకూరలు ఎక్కువ తినడం ఆరోగ్యం కదా. ఇట్లా ఆకుకూరల్ని పచ్చడి రూపకంగా కానీ లేకపోతే పప్పులలో వేసి కానీ పిల్లలకి తినిపించే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. ఇక ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుందాం. పల్లీలు మంచిగా వేగినాయి, తీసేసుకుంటున్నా.
అయితే అన్నీ ఒకటేసారి వేస్తే వేగాయి, అందుకోసం అని చెప్పేసి ఒకటొకటి సపరేట్గా వేయించుతా ఉన్నా. ధనియాలు కూడా వేయించుకుంటా. పల్లీలు, ధనియాలు, నువ్వులు నూనె లేకుండా వేయించుకున్నా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేయించుకుందాము. పచ్చిమిరపకాయ, వెల్లుల్లి మంచిగా వేగింది, ఇక పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ వెంటనే టమాటాలు వేసుకుందాము. టమాటాలు కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఇప్పుడే వేసేసుకుంటున్నా. టమాటాలు మంచిగా వేగినాయి. ఇంకా మొత్తం పుదీనా ఇందులో వేసేసుకుంటున్నా. పుదీనా చూస్తే ఇట్లా బాగా కనిపిస్తూ ఉన్నది, కానీ ఒక్కసారి కొంచెం ఫ్రై కాగానే దగ్గరికి అయిపోతుంది, కొంచెం అయిపోతుంది. ఆకుకూరలు ఏవైనా అంతే, పాలకూర అయినా తోటకూర అయినా తెంపంగానేమో ఇంత కనబడుతుంది, కూరలు ఇట్లా వేయగానే కొంచెం అయిపోతుంది. ఇక ఇప్పుడు మంచిగా పుదీనా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది. టమాటా పుదీనా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక గ్యాస్ బంద్ చేస్తూ ఉన్నా. ఇంతలో ఈ పల్లీలు, ధనియాలు, నువ్వులు వేయించుకున్నాం కదా, ఇవి ముందే దంచుకుంటా. ఎందుకంటే ఈ మిరపకాయలల్లా లేకపోతే టమాటా కొంచెం జిగురు జిగురు ఉంటుంది కదా, ఇవి దంగవు, అందుకని చెప్పేసి దంచేసుకుందాము. ఏవైనా పచ్చళ్ళు రోట్లో నూరితే ఒక టేస్ట్ ఉంటాయి, మిక్సీ పడితే ఇంకో టేస్ట్ ఉంటాయి. ఈ రోట్లో మంచిగా కచ్చా పచ్చాగా నలిగేంతనే నలిగి టేస్ట్ బాగుంటుంది, అన్ని రుచి తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఆల్మోస్ట్ కచ్చా పచ్చగా మంచిగా దంచుకున్నా, ఇట్లా పంటికి తగులుతూనే మంచిగా ఉంటాయి, అందుకోసం అని చెప్పేసి ఇక గరక బరకగానే బాగా మరీ మెత్తగా పేస్ట్ లాగా అట్లా చేసుకోలేదు, తీసేసుకుంటున్నా. మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఇంకా ఈ టమాటా పుదీనా కూడా ఇందులో వేసుకొని మంచిగా దంచుకుందాం. ఇక కొంచెం ఉప్పు, ఇక ఈ టైంలోనే ఉప్పు వేసేసుకుంటున్నా. అయితే ఇది కొంచెం వేడిగానే ఉన్నది. మనం మిక్సీలో అయితే వేడి చేయడానికి కొంచెం భయపడతాం, మూత దబ్బున ఎక్కడ లేస్తుందో అని చెప్పేసి. కానీ రోట్లో వేడి వేడిగా అయినా మంచిగా ఇట్లా దంచుకోవచ్చు. ఇట్లా అంటుంటే తొందరగానే నలిగిపోతుంది. పల్లీలు నువ్వులు కూడా మంచిగా వేగినాయి కదా, ఫాస్ట్ ఫాస్ట్గానే, కొంచెం సేపు ఎక్కువ టైం కూడా ఏం పట్టది.
ఇది మొత్తం నూరుకున్నా, మరీ మిక్సీలో వేసినట్టు మెత్తగా అయితే కాదనమాట. అయితే గరక బరకగానే ఇగో ఇట్లా పచ్చిమిరపకాయలు టమాటా కానీ ఇట్లా మంచిగా తెలుస్తూ ఉంటాయి. ఇంక ఇది మొత్తం ఇందులోకి తీసేసుకుంటున్నా. దీనికి కొంచెం చిన్నగా పోపు వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ పల్లీల పొడి ఇవి కూడా ఇందులో వేసేసుకుంటున్నా మొత్తం. పల్లీలు, నువ్వులు, పుదీనా స్మెల్ మంచిగా వస్తూ ఉంది. ఇప్పుడే తినాలనిపిస్తూ ఉన్నది. ఒక్కోసారి పోపేసే టైం లేకపోతే నేను ఇట్లనే పెట్టేస్తా, ఇట్లా కూడా రుచిగానే ఉంటుంది. కాకపోతే చిన్నగా పోపేస్తే మంచిగా ఆ శనగపప్పులు అవి తగులుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి చిన్నగా పోపు అయితే వేసేసుకుందాము. పోపులోకి కావాల్సింది ఆయిల్, జీలకర్ర, శనగపప్పు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు. కమ్మగా స్మెల్ వస్తూ ఉన్నది. ఇదంతా కలిపి తినేయడమేగా. రుచి చూడడానికి మా ఆయన కూడా వచ్చేసిండు. మా ఆయనకి మిక్సీలో పట్టిన పచ్చళ్ళ కన్నా రోట్లో నూరిన పచ్చళ్ళు అంటే మస్తు ఇష్టము. ఒక ముద్ద ఎక్కువనే తింటూ ఉంటాడు ఎప్పటికీ. మళ్ళీ ఏంటంటే పచ్చడి నూరు పచ్చడి నూరు అని ఎప్పటికీ అంటూ ఉంటాడు. ఎందుకంటే మనం కూరలు అవి ఏమన్నా ఉంటే ఉడకబెట్టి చేసినాయి, మళ్ళీ నూనె కూడా కొంచెం ఎక్కువ వాడాల్సి ఉంటుంది కదా. అదే పచ్చళ్ళకైతే కొంచెం నూనెతో పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. అట్లా ఎక్కువ ఆయిల్ కానీ లేకపోతే ఉడకబెట్టింది కాదు కాబట్టి కడుపుకు హాయిగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అంతేనా బావా?
ఇది తినడానికి రమ్మంటుంది, ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటుంది.
<laughs> సరే బాబా, టేస్ట్ చేయి.
ఇది నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. పచ్చళ్ళు అంటే మామిడికాయ పచ్చళ్ళు లాంటిది కాదు, కారం పచ్చళ్ళు కాదు, నిలువ పచ్చళ్ళు కాదు. ఇట్లాంటి పచ్చళ్ళు అయితే చాలా ఇష్టం అనిపిస్తుంది. ఎట్లుంటుందో చూద్దాం ఇక.
వేడి వేడి అన్నం తెచ్చుకొని తింటా ఉన్నాం.
ఇది పుదీనా పచ్చడి అయితే తెస్తాను, ఎందుకంటే పుదీనా పుదీనానే వస్తుంది.
<laughs> ఎక్కువ పుదీనానే బావా,
బాగుంది.
పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది.
కానీ పల్లీలు ఎత్తారు కాబట్టి, ప్రతి దానిలో పల్లీలు ఎత్తారు కాబట్టి పల్లీల పచ్చళ్ళలాగానే అనిపిస్తుంది.
<laughs> మా ఆయనకు పల్లీలు మధ్య మధ్య తగులుతూ ఉన్నాయి. నేను కచ్చా పచ్చాగానే దంచిన కదా, అందుకోసమని పల్లీలు అంటాను. ఇక. మొత్తం టేస్ట్ ఎట్లుంది బావా?
బాగుంది, టేస్ట్గా అనిపిస్తుంది, చాలా రుచిగా అనిపిస్తుంది. ఇలా దంచుకొని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది.
అట్లా తినేదానికన్నా ఇట్లా తింటేనే చాలా మంచిగా ఉంటుంది. ఇది మన మిక్సీలో పట్టి తింటే చాలా మెత్తగా అయిపోతుంది మొత్తం.
అవును,
మెత్తగా అయిపోతే అది అంత మంచిగా అనిపిస్తుంది, తింటే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా అయితే మళ్ళీ మనం నవ్వులు తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఇట్లా దంచుకొని తింటే.
అన్నీ నోటికి తగులుతూ ఉంటాయి, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ పచ్చడి దోశలలోకైనా, చపాతీలకైనా, ఉప్మాలోకైనా, అన్ని టిఫిన్స్లకైనా మంచిగా ఉంటుంది. టేస్ట్ సూపర్ ఉంటుంది.
కానీ చేసుడు మాత్రం కొంచెం కొంచెం లేట్ అవుతుంటుంది. అన్నీ అది అది ఎంచాలి, ఇది ఎంచాలి, ఇది ఎల్లిగడ్డ ఎంచాలి, ఉల్లిగడ్డ ఎంచాలి అని.
అవును, కాకపోతే నోటికి రెండు ముద్దలు ఎక్కువనే తింటాం కదా, అంతగానో శ్రమ పడ్డందుకైతే మంచిగా ఉంటుంది. అన్ని టిఫిన్స్లోకైనా, వేడివేడి అన్నంలోకైనా అన్నిట్లో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంతే అండి వీడియో. గిట్లా పుదీనా ఇట్లా మంచిగా పెరిగింది, గ్రో అయింది. ఆవిడతోనే పుదీనా పచ్చడి చేయాలని ఎన్నో రోజుల నుంచి కాపాడుతూ ఉన్నాను అనమాట. కొంచెం కొంచెమే కూరలకు వాడుతూ ఉన్నా. ఇట్లా ఒకటేసారి పుదీనా పచ్చడి చేసుకుంటే మంచిగా తినొచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి ఈ పుదీనా పచ్చడి అయితే
ఈ కాడ నుంచి ఆ పుదీనా ఉంచుదో ఉంచుదో ఇక మొత్తం మొత్తం తెంపేస్తుంది కావచ్చు. ఇక
అన్ని కూరలకు అన్నిట్లో ఇంకెక్కువ ఎక్కువ వాడుతూ ఉంటా అన్నట్టు.
ఇన్ని రోజులు బట్టి కాపాడాలి కాపాడాలని కొంచెం కొంచెమే తెంపింది, ఇప్పుడేమో మొత్తం తెంపుకొని ఇక ఏం చేస్తాం మరి. ఇక
ఇంకోటి ఏంటంటే ఈ ఏదైతే పచ్చడి ఉందో ఆ పచ్చడిని అయితే ఫ్రిడ్జ్లో అయితే ఎప్పుడు పెడతలేను, పెట్టుకోవాలని కూడా చూడనమాట. ఎందుకో టేస్ట్ మారినట్టు అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఏదైనా మన వాతావరణం ఎట్లుంటుందో ఆ వాతావరణం నుంచే మనం ఫ్రెష్గా ఏదైనా తినడానికి ప్రయత్నించాలి. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అని అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుడు ఏమి ఉండదు అనమాట. పల్లీలు నువ్వులు వేసుకున్నాం కాబట్టి కొంచెం తొందరగా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఈ రోజు రేపట్లనే ఉడగొట్టేస్తాం అనమాట. ఇంతే అండి వీడియో. గిట్లా పుదీనా పచ్చడి చేసుకున్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. మా ఆయన తిండిపోట అనుకుంటాడో ఏమో మరి, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను,
ఎప్పుడు అన్నం పెట్టా టక్కుగా తినడం అలవాటు అయిపోయింది.
ఎందుకంటే మళ్ళీ పని చేసుకోవాలి కదా.
<chuckles>